Hi all, welcome back to our channel Princess Aadhya's World. ఈ వీడియోలో అయితే నేను కొత్తగా బీరువా అవి కొన్నాను కదండి, అవి ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఇంకా రెండు మంచి రెసిపీస్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, మంచి రెసిపీస్ కూడా ఉన్నాయి. ఇంకా అందులో ఏంటంటే జొన్న మురుకులు అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయండి. పిల్లలు స్నాక్ బాక్స్లోకి పెట్టచ్చు మనం, చాలా బాగున్నాయి అసలు క్రిస్పీగా. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, హెల్తీ స్నాక్ అండి, చాలా మంచిది. ఇంకా నేను పూజా మందిరం కూడా కొన్నాను కదా కొత్తది, అది ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో కూడా ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ పూజా మందిరం మాత్రం చాలా యూస్ఫుల్ అండి చిన్న ఫ్యామిలీస్కి, ఇంకా దేవుడి పటాలు తక్కువ ఉన్న వాళ్ళకైతే నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తానండి. చాలా బాగుంది, నాకైతే చాలా కరెక్ట్గా సరిపోయిందనమాట. ఫస్ట్ అయితే మా పటాలకు సరిపడా మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నారు. ఎక్కడ ఏ ఫోటో పెట్టాలి అని ముందుగానే వీళ్ళు మెజర్ చేసుకొని ముందుగానే మార్కింగ్ చేసుకున్నారు. ఏ ఫోటో ఎక్కడ పెట్టాలి అని మార్కింగ్ చేసుకొని దానికి మేక్ ఎక్కడ వస్తుందో దానికి పెన్సిల్తో మార్క్ చేసుకొని అక్కడైతే మేకులు అయితే కొట్టారు. కరెక్ట్గా సరిపోయాయి అన్ని ఫొటోస్. ఇంకా కొంచెం స్పేస్ కూడా మిగిలింది. ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే తెచ్చుకుందామని అనుకుంటున్నాను, చిన్నది. ఈ దేవుడి మందిరం వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంట్లో రోజు పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఇది వరకు పాత ఇంట్లో ఏంటంటే ప్లేస్ చాలా తక్కువ ఉండేది. అక్కడే వంటగది, అక్కడే పూజ గది కూడా ఉండేది నాకు. అందువల్ల నాన్ వెజ్ చేసినప్పుడు దేవుడికి పూజ చేయాలంటే నాకు ఇష్టం ఉండేది కాదు. అలాగ క్లోజ్డ్ కూడా కాదు కదా, నాకు కొంచెం చాలా ఇబ్బంది అనిపించేది ఆ ఇంట్లో. ఇక్కడికి వచ్చాక నేనైతే హాల్లో పెట్టుకున్నాను. చాలా స్పేషియస్గా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉందండి ఈ ఇంటికి వచ్చిన తర్వాత. ఒకటే ఏంటంటే ఇంటికి వచ్చిన సెకండ్ డేనే పాము వచ్చింది కదా, మా వారైతే కొంచెం ఆ ఇదిలో ఉండిపోయారు. కానీ వేరే వాళ్ళు ఎవరో చెప్పారు మంచిదని చెప్పి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పారండి కామెంట్లో పాము వస్తే మంచిది అని. మంచిది అంటే ఏ పరంగా మంచిదో ఒకవేళ మీకు తెలిస్తే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే చాలా వరి అయ్యాము పాము వచ్చింది అని చెప్పి. ఇంకా పూజా మందిరం అయితే ఇలా సెట్ చేసుకున్నానండి. నాకైతే చాలా హ్యాపీనెస్ అసలు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకొని అసలు ఎన్నిసార్లు చూసుకున్నానో ఇలాగా, నాకు చాలా ఇష్టం. ఇంకా ఆద్యకి ఆ రోజు ఫస్ట్ డే స్కూలు, ఇంకా టెంపుల్కి తీసుకెళ్ళి స్కూల్లో దిగబెడదాం ఫస్ట్ డే కదా, ఫస్ట్ అంటే ఇక్కడ కొత్త స్కూల్ కదా అని చెప్పి మేమైతే అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ వినాయకుడు, అయ్యప్ప స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, శివుడు అందరూ ఉన్నారండి టెంపుల్ లోపల. లోపలైతే తీయలేదు, చిన్న చిన్న టెంపుల్స్ లాగా అన్ని అందరు దేవుళ్ళు ఉన్నారు. అసలు భలే ఉంది టెంపుల్ మాత్రం. లోపల తీయచ్చో తీయకూడదో అని తీయలేదన్నమాట.
ఇంకా చుట్టుపక్కల అయితే అరటి తోట ఉంది. అసలు భలే ఉంది టెంపుల్ మాత్రం. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ ఇలానే ఉంటాయి. ముందర టెంపుల్ ముందు చిన్నది ఉంది కదా, అలాగా ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్కి అలాగే ఉంటది. బాగుంటాయండి ఇక్కడ టెంపుల్స్, చాలా పీస్ఫుల్గా ఉంటాయి. మేమైతే ఇంక దర్శనం చేసుకొని పొద్దున్నే ఆద్యాని స్కూల్లో దిగబెట్టేసి వెళ్ళిన తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. కాకపోతే అది ముందుగా పెట్టాను అంతే. కానీ ముందు పొద్దున్న ఆద్యకి ఎయిట్ ఫిఫ్టీన్కే స్కూలు. ఆద్యని దిగబెట్టేసి ఇంట్లో పూజ చేసుకున్నాక ఇదైతే ఈవినింగ్ అనమాట, సర్దుకుంటున్నాను. ఇంకా ఇంకా అవన్నీ ఇంకా అక్షింతలు వేసి అవన్నీ పూజ చేశాను కదా పొద్దున్న, అవన్నీ తీసేసి నీట్గా పేపర్లు వేసుకొని క్లీన్ అయితే చేస్తున్నాను. ఇంకా ఆద్యవి నావి ఏవైతే హ్యాంగ్ చేసుకోవాల్సినవి ఉన్నాయో అవన్నీ పైన హ్యాంగ్ చేశాను. మిగిలినవన్నీ మడతపెట్టి కింద ర్యాక్స్లో అయితే సర్దుకున్నాను. ఇంకా కొన్ని రెగ్యులర్గా వాడుకునే బట్టలు అయితే సరిపోలేదు నాకు. కానీ ఇంకా వేరేది కొనడం ఎందుకులే అని చెప్పి నా దగ్గర ఆల్రెడీ క్లాత్ ఆర్గనైజర్స్ ఉన్నాయి కదా, ఒక ఫోర్ బ్యాగ్స్ అయితే మిగిలిపోయాయి. అవి పక్క రూమ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొంతమంది హోమ్ టూర్ అయితే అడుగుతున్నారు, చేస్తానండి. ఇంకా కొంచెము ఆర్డర్ చేసుకొని సర్దుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. అవన్నీ వచ్చాక నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాక మీకైతే ఖచ్చితంగా హోమ్ టూర్ అయితే చేస్తాను. ఇంకొక వన్ వీక్ పడుతుంది, ఎందుకంటే మాకు వార్డ్రోబ్స్ లేవు కదా, అందువల్ల కిచెన్లో కూడా వార్డ్రోబ్ సరిపోలేదు. అందువల్ల ఏంటంటే కొన్ని ఆర్డర్ చేసుకోవాల్సినవి ఉన్నాయన్నమాట. అవన్నీ ఆర్డర్ చేసుకున్నా ఇంకా రాలేదు, వన్ వీక్ టైం పడుతుంది. అవన్నీ వచ్చాక నీట్గా ఆర్గనైజ్ చేసుకొని తప్పకుండా మీకు హోమ్ టూర్ అయితే చేస్తానండి. కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు నేను ఏవైతే ఆర్గనైజ్ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా ఆద్య పట్టు లంగా ఓణీలు, ఇంకా అప్పుడప్పుడు వేసుకునేవి ఫంక్షన్స్కి వేసుకునేవి మాత్రం పైన పెట్టేస్తున్నాను, అకేషన్స్కి వేసుకునేవి. ఇంకా రెగ్యులర్గా వేసుకునేవి అయితే నేను పక్క రూమ్లో పెట్టేశాను. ఇవన్నీ అప్పుడప్పుడు వేసుకునేవి అనమాట. ఇంకా ఆద్య ఇవన్నీ అసలు మంచి బట్టలు కొనడమే కానీ చిన్నపిల్లల బట్టలు అసలు వాడమండి, వాడే లోపే పొట్టయిపోతాయి. ఇవన్నీ అసలు ఎంత ఇష్టపడి కొన్నానో. ఆద్య అయితే ఒక్కసారి రెండు సార్లు వేసుకుంది అంతే. ఇంకా మా వారైతే నేను చీరలు సర్దుతుంటే ఇన్ని చీరలు ఉన్నాయి అసలు ఎప్పుడు కట్టుకున్నదే లేదు అని చెప్పి అంటున్నారు అనమాట. చెన్నైలో ఉన్నప్పుడైతే నేను నిజంగానే అసలు శారీసే కట్టుకోలేదు. ఎందుకంటే అక్కడ అన్ని క్లాత్ బ్యాగ్స్లో పెట్టడం వల్ల ఎందులో ఏది ఉందో కూడా అర్థమయ్యేది కాదు. అందువల్ల రెడీ అవ్వాలి అన్న ఇంట్రెస్టే ఉండేది కాదు. అసలు బీరువా కొనుక్కోవాలన్న ఆలోచన ఫస్ట్ శారీస్ వల్లే వచ్చింది. శారీస్ మాత్రం నీట్గా ఆర్గనైజ్ చేసుకోవాలంటే మాత్రం మనకి బీరువా ఉంటే బాగుంటుంది. సగం నా పట్టు చీరలు కూడా ఇల్లు ఇక్కడ చెన్నై షిఫ్ట్ అయ్యేటప్పుడు శ్రావణి దగ్గర పెట్టేశాను. ఇంకా తీసుకొని రావాలి. ఇంకా శారీస్ అయితే ఇంకా అక్కడే ఉండిపోయాయి, తెచ్చుకోవాలి. ఈ శారీస్ అన్నీ టూ ఇయర్స్ అయిపోయింది కట్టుకొని. అసలు శారీస్ అన్నీ చూస్తుంటే ఇన్ని ఇన్ని చీరలు ఉన్నాయా నాకు అని నాకే అనిపిస్తుంది. కింద అంతా శారీసే సరిపోయాయి, ఫ్యాన్సీ శారీసే. ఇంకా కూడా శారీస్ ఉన్నాయి, అసలు కట్టుకుందే లేదు. కొన్ని శారీస్ అయితే బ్లౌజులు కూడా కుట్టించలేదన్నమాట. ఇంకా బట్టలు అయితే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయితే మా వాళ్ళు స్వీట్ కావాలని అడిగారు. ఏదైనా స్వీట్ చేయొచ్చు కదా అని చెప్పి, ఇంక సరే పాయసం చేస్తాను అని చెప్పి పాయసం అయితే స్టార్ట్ చేశాను. ముందుగా సగ్గుబియ్యం అయితే ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్నాక ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. మా వాళ్ళకి పాయసం అంటే ముద్దగా కావాలన్నమాట, దగ్గరగా పడిపోవాలి. పాలు పాలుగా ఉంటే ఇష్టపడరు. అందుకే నేనైతే ముద్దగా చేస్తున్నాను కాబట్టి హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. మీకు కొంచెం పాల సేమియాల్లా తినాలి అనుకుంటే వన్ లీటర్ పాలు అయితే తీసుకోండి. నేను ఇంక ఇక్కడ నెయ్యి, ఇంకా కొంచెం జీడిపప్పు, రోస్టెడ్ సేమియా ఉంటుంది కదా, అది జస్ట్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను అంతే. ఎందుకంటే హాఫ్ లీటర్ పాలే కాబట్టి. ఇంకా ఫిఫ్టీ గ్రామ్స్ అంటే సేమియా ఇంకా సగ్గుబియ్యం కలిపి ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోవచ్చు, చాలా తక్కువే తీసుకున్నాను. గ్రామ్స్లో కన్నా కూడా ఆ కప్పు ఉంది కదండి, ఆ cup two fifty M L cup, దాంట్లో వన్ ఫోర్త్ కప్పు సేమియా అయితే తీసుకున్నాను. అందులో వన్ ఫోర్త్ కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకొని నానబెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ రోస్ట్ చేసుకున్నాక పాలు కొంచెం మరిగిన తర్వాత ఆ పాలల్లో సగ్గుబియ్యం అయితే యాడ్ చేసేసిన తర్వాత అవి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ బాగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత మనకి కస్టర్డ్ ఎలా అవుతుందో అలా పాలు చిక్కబడతాయి. అప్పుడు మనం సేమియా కూడా వేసేసిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేస్తే అవి రెండు కలిసిపోయి థిక్గా అయిపోతాయి. దాంట్లో మనం షుగర్ అయితే నేను చాలా తక్కువ వేసుకుంటానండి. ఇందాక చూపించిన కప్ కప్తో వన్ ఫోర్త్ కప్ అయితే వేసాను. నాకైతే స్వీట్ సరిపోయింది. మీకు కావాలి అనుకుంటే దాంతో హాఫ్ కప్ కూడా వేసుకోవచ్చు. అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ అయితే వేసాను, ఎందుకంటే హాఫ్ లీటర్ పాలే కాబట్టి. ఇదిగోండి, ఇది ఒక ట్వంటీ గ్రామ్స్ సేమ్ సగ్గుబియ్యం అయితే ఉంటాయి. పాలు కొంచెం బాగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా కాగిన తర్వాత సగ్గుబియ్యం అయితే వేసాను. బాగా నానబెట్టుకున్నాను. ఒక వన్ టూ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది పిల్లలకి బాగా వేడి చేసినప్పుడు కూడా కొంచెం పాలు ఎక్కువ వేసి సగ్గుబియ్యం జావ చేసి ఇచ్చినా కూడా చాలా మంచిదండి. వేడి తగ్గుతుంది పిల్లలకి, సగ్గుబియ్యం చాలా మంచిది.
అప్పుడప్పుడు ఇలా స్నాక్ లాగా కూడా చేసి పెడితే మంచిదేనండి పిల్లలకి. కానీ చాలామంది పాలు మంచివి కావు అంటున్నారు. అందుకే నేను ఆద్యకు పాలు ఇవ్వడం మానేశాను. ఇప్పుడు ఎక్కువ కొబ్బరి పాలు అయితే వేసి వంటల్లో ఎక్కువ కొబ్బరి పాలు అయితే వాడుతున్నాను. అందుకని కొబ్బరి కొబ్బరి పాలు వంటల్లో ఎక్కువ వాడుతున్నాను. ఎందుకంటే పాలు వాడొద్దని చెప్పారు కదా, దానికి రీప్లేస్మెంట్గా కొబ్బరి పాలు అయితే వాడమని చెప్తున్నారు. మీరు ఎవరైనా అలా వాడుతుంటే కనుక నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అది మీరు ఎంతవరకు బిలీవ్ చేస్తున్నారు అని. ఇంక ఇక్కడ సేమియా అయితే బాగా వేగిపోయింది కదా, అది సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత సేమియా ఇంకా జీడిపప్పు వేపుకున్నాం కదా. చాలామంది మీ వారు ఏం చేస్తారు అని అడుగుతున్నారండి. మా వారైతే గవర్నమెంట్ జాబ్ చేస్తారు, ఇస్రోలో వర్క్ చేస్తారు. ఇంకా చాలామంది పాజిటివ్గా కమెంట్ చేస్తున్నారండి. వాళ్ళందరికీ అయితే thank you so much అండి. ఇంకా మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను. ఇంకా షుగర్ అయితే వేసేసుకున్న తర్వాత కాసేపు అలాగా మూత పెట్టేసి వదిలేయడమే. ఇంకా ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. జస్ట్ ఇది మొత్తం ఒక ట్వంటీ మినిట్స్ ప్రాసెస్ అండి. పాలు మరగడం వరకే కొంచెం టైం పడుతుంది. పాలు మరిగాక ఇవన్నీ మరగడానికి హార్డ్లీ ఒక టెన్ మినిట్స్ అంతే, చాలా త్వరగా అయిపోతుంది. స్వీట్ తినాలి అనుకున్నప్పుడు fifteen to fifteen to twenty మినిట్స్లో అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే ఇదే. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది ఇది మాత్రం. ఇంకా ఇదివరకు అనేవాళ్ళు కొంతమంది ఏంటంటే, మేము చెన్నైలో వెళ్ళినప్పుడు చిన్న ఇల్లు అయితే తీసుకున్నాం కదా, అంత చిన్న ఇంట్లో ఉంటున్నారేంటి, పెద్ద ఇల్లు తీసుకోవచ్చు కదా అని చెప్పి చాలామంది అన్నారండి మమ్మల్ని. కానీ మేమేమనుకున్నాం అంటే, మనకి ఏది కంఫర్ట్ అయితే మనం మనకి ఏది బాగుంటే మనం అదే చూస్ చేసుకోవాలి. అంతేగాని ఎవరో ఏదో అన్నారు అని చెప్పి మాత్రం మనం ఏది చూస్ చేసుకోకూడదు అని అయితే మేము అనుకున్నాము. ఎందుకంటే దానివల్ల ఒకవేళ మనం ఎవరో ఇట్లా అనుకుంటారు అని చెప్పి మనం ఏ పనైనా చేస్తే అది కొద్ది రోజులు బాగానే ఉంటుందండి. తర్వాత మనమే ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాలన్నమాట. అందుకని చెప్పి మనం ఏదనుకుంటున్నామో దానికే స్టిక్ అయ్యి ఉండాలి. ఎవరు ఎంతమంది ఎన్ని అనుకున్నా సరే, ఇప్పుడు మనం ఏదైనా ఒకటి అనుకున్నాము అంటే దానికి స్టిక్ అయితే అది ఎలాగ జరిగినా సరే దాన్ని మనకి మనం తీసుకోగలం అన్నమాట. ఇది మన డెసిషన్ కదా అని ఉంటుంది. ఇంకా వీళ్ళైతే టేస్ట్ చేస్తున్నారు, చాలా బాగుందని అయితే చెప్తున్నారు. వీళ్ళు నిద్రపోయే టైంకి లేచాక నేను చేసి పెట్టాను. వీళ్ళ హ్యాపీనెస్ చూడండి, వీళ్ళకి స్వీట్ అంటే ఎంత ఇష్టమో.
ఇందాక నేను మాట్లాడాను కదా! ఆ విషయంలో ఏంటంటే మమ్ చాలామంది చెప్పారనమాట, పెద్ద ఇల్లు తీసుకోండి అని. కానీ మేము చెన్నైలో చిన్న ఇల్లు తీసుకున్నాము. దానివల్ల మేము కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము. అయినా అది పర్వాలేదు. అది మా డెసిషన్ కాబట్టి. మేమిప్పుడు ఈ ఇల్లు తీసుకోవడం కూడా కంప్లీట్‌గా మా డెసిషనే. కానీ ఇందులో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది మీకు తర్వాత అయితే చెప్తాను. ఇదైతే ఇంకో సెకండ్ రెసిపీ చెప్పాను కదా! జొన్న మురుకులు అయితే చేశానని చెప్పి. మా సైడ్ మురుకులు అంటారు. వైజాగ్ సైడ్ జంతికలు అంటారు. ఇంకా జొన్న పిండి అయితే టూ కప్స్ తీసుకున్నాను. ఇది మొత్తం కలిపి ఒక హాఫ్ కిలో పిండి కూడా ఉండదు. నేను ఇంకా బియ్యపు పిండి కూడా తీసుకున్నాను. ఈ కప్‌తో టూ కప్స్ జొన్న పిండి, ఒక కప్పు బియ్యపు పిండి, ఒక గుప్పెడు శనగపిండి అయితే తీసుకున్నాను. అసలు చాలా క్రిస్పీగా వచ్చాయి. ఒక కప్పు రైస్ ఫ్లోర్ అయితే తీసుకోండి. ఇదిగోండి గుప్పెడు శనగపిండి అయితే తీసుకున్నాను. తీసుకొని మొత్తం అయితే ఇంకా దీంట్లో జీలకర్ర పొడి, కారం, పసుపు, నువ్వులు, వేడి నూనె ఇవన్నీ ఇవన్నీ వేసి కొంచెం హాట్ వాటర్ వేసి సాల్ట్ అన్నీ వేసి ఒక ముద్దలాగా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి. నాకు ఒక హాఫ్ అన్ అవర్‌లో అయిపోయాయి. ఇది ఆద్యకి ఎందుకు చేశానంటే ఆద్యకి రెండు బ్రేకులు అనమాట. మార్నింగ్ ఒక బ్రేకు, ఈవినింగ్ ఒక బ్రేకు. అందుకని చెప్పి ఆద్య కోసం ఈవినింగ్ ఫ్రూట్స్ పెడితే పాడైపోతాయి కదా! ఇలాంటివైతే కొంచెం హెల్తీ కదా, జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి అని చెప్పి ఇది ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా పిల్లలకి స్నాక్స్ ఏం చేయాలి అనుకుంటే ఇలాగాని చేసుకున్నారంటే మీకు ఒక వన్ వీక్ అయితే ఇవైతే వస్తాయన్నమాట. చాలా బాగున్నాయి. చాలా క్రిస్పీగా ఉన్నాయి. పప్పుచారు చేసినప్పుడు నంచుకు కూడా చాలా బాగుంటాయి. నేనైతే కొంచెం నువ్వులు ఎక్కువగానే వేసాను. దీంట్లో మస్ట్ ఏంటంటే టూ కప్స్ జొన్న పిండి, ఒక కప్పు బియ్యపు పిండి, ఒక గుప్పెడు శనగపిండి, ఒక గుప్పెడు నువ్వులు, ఒక హా ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక రెండు స్పూన్లు కారం, ఉప్పు తగినంత, వేడి నూనె మాత్రం త్రీ త్రీ మనకి కూర గింటలు ఉంటాయి కదా! ఆ కూర గంటలతో మూడు మూడు సార్లు వేసానండి వేడి నూనె. మూడు సార్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర బటర్ ఉంటే కనుక బటర్ కాసి వేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా వస్తాయి. నాకు బటర్ లేదు కాబట్టి నేనైతే ఆయిల్ వేడి వేడి నూనె అయితే వేసాను. ఇంకా కొంచెం పసుపు కూడా వేసి మొత్తం అయితే కొంచెం హాట్ వాటర్తో అయితే కలుపుకోండి. ఎందుకంటే జొన్న పిండి కదా, కొంచెం వేడి నీళ్ళతో కలుపుకోండి, గోరువెచ్చటి నీళ్ళతో. ఇంకా చెప్పాను కదా ఈ ఇంట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని. ఏంటంటే పాము వచ్చిన దగ్గర నుంచి మేము మా వారైతే ఇల్లు మారిపోదాం అన్నారు వచ్చిన రోజు. పాము వచ్చిన రోజే మనం ఇల్లు మారిపోదాం, ఇంకా సామాన్లు షిఫ్ట్ ఇంకా సర్దొద్దు, ఇంక ఇక్కడితో ఆపేసేయి, ఇంకో వేరే ఇల్లు చూసుకొని వెళ్ళిపోదాం అని అన్నారనమాట. నేను అన్నాను, ఎక్కడైనా పాము అనేది వస్తుంది, మళ్ళీ ఇల్లు మారుతావా ఏంటి, ఒక కొద్ది రోజులు చూద్దాము, మళ్ళీ కనుక కనిపిస్తే అప్పుడు మారిపోదాము అని. గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకోవడం వల్ల డిసడ్వాంటేజ్ ఏంటంటే అస్తమానం గేటు తీస్తా ఉంటారండి ఎవరో ఒకరు. మనం వెళ్ళి గేట్ వేసుకోవాలి. అదే ఫస్ట్ ఫ్లోర్ అయితే ఆ ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే వాళ్ళకి వాకింగ్ చేయడానికి ప్లేస్ ఉండదు. ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే తిరగడానికి ప్లేస్ ఉంటుంది. నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఏ ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి, డిసడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. ఒక మా వారేంటంటే పాములు ఇవన్నీ గ్రౌండ్ ఫ్లోర్లో వస్తాయి, ఫస్ట్ ఫ్లోర్లో రావు కదా అని. నేనేమంటానంటే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఆద్య సైకిల్ తొక్కుకోవచ్చు, చెట్లు పెంచుకోవచ్చు, మనకి ప్లేస్ ఉంటుంది, బయట కూర్చోవచ్చు, ముగ్గేసుకోవచ్చు, ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయని నేను గ్రౌండ్ ఫ్లోర్ చూస్ చేసుకున్నాను. మా వారు ఏంటంటే పీస్ఫుల్గా ఉండాలి, మనకి డిస్టర్బెన్స్ ఉండకూడదు అని ఫస్ట్ ఫ్లోర్. ఇప్పటిదాకా మేము తీసుకున్న ఇల్లులన్నీ ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇప్పుడు మాత్రమే గ్రౌండ్ ఫ్లోర్ చూస్ చేసుకున్నాము. ఇంకా ఇది నా డెసిషన్ కాబట్టి మా వారు నువ్వే గ్రౌండ్ ఫ్లోర్ అడిగావు చూడు పాము వచ్చింది అని చెప్పి అంటున్నారనమాట. కానీ పాము వస్తే ఏముందండి, మా పాత ఇంట్లో కూడా పాములు అయితే వచ్చేవి. కానీ ఏం చేస్తాం, అసలు ఎప్పుడు రాలేదంట ఆ పాము. అదేంటో చూడండి, మా వారికంటే పడింది అది. ఇంకా అదొక్కటి పక్కన పెడితే ఇల్లు మొత్తం చాలా అంత బాగుంది. కాకపోతే వార్డ్రోబ్స్ లేకపోవడం వల్ల సామాన్లన్నీ ప్రాపర్గా అరేంజింగ్ కొంచెం ఇబ్బందిగా ఉంది. అందువల్ల ఏంటంటే కొంచెం ఖర్చు అయితే పెరిగిందనమాట. యాక్చువల్లీ నేను రెంట్ హౌస్లు కాబట్టి ఎక్కువ ఎక్కువ సామాన్లు అయితే కొన్ను, చాలా లిమిటెడ్ సామాన్లతోనే ఉంటాం మేము. ఎందుకంటే హౌస్ షిఫ్టింగ్ అప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పి. ఈ ఇంటికి వచ్చాక ఏంటంటే ఇంకా ఎక్స్ట్రాగా బీరువా ఇంకొకటి కూడా కొన్నాము, అది ఇంకా రాలేదు. అవి వచ్చిన తర్వాత నేను ఎలా అరేంజ్ చేసుకున్నాను, బట్టలు ఎలా సర్దుకున్నానో కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అదొక్కటి తప్పించి ఇల్లు మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగుంది. ఇంకా మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఆద్య స్కూల్కి చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. అదొక్కటి కూడా అడ్వాంటేజ్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కానీ డిసడ్వాంటేజ్ ఏంటంటే పాము వచ్చింది, అదొక్కటే అను. ఇంకా వర్షాలండి కేరళలో మేము వచ్చిన దగ్గర నుంచి బట్టలు ఆరబెట్టుకున్నామంటే ఒక్క అసలు ఆరట్లేదు. ఫుల్ వర్షాలు. మేము వచ్చి వన్ వీక్ అయింది. వన్ వీక్ నుండి వర్షాలు పడుతూనే ఉన్నాయి, అసలు గ్యాప్ లేదు అసలు. ఆంధ్రాలో కూడా కొన్ని ప్లేసెస్లో ఏమైనా వర్షాలు పడుతుంటే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ మాత్రం వర్షాలు మాత్రం ఎవరైనా కేరళ ట్రిప్ ప్లాన్ చేసుకుంటే మాత్రం ఈ టైంలో ప్లాన్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఫుల్ వర్షాలు గ్యాప్ లేకుండా పడుతున్నాయి. ఇక్కడ ఇలా పడుతున్నాయంటే ఇంకా హిల్ స్టేషన్స్లో ఇంకా రిస్క్ కదా హిల్ స్టేషన్స్ అంటే. ఎవరైనా కేరళ కానీ హిల్ స్టేషన్స్ కానీ వర్షాలు పడుతున్నప్పుడు కొంచెం అవాయిడ్ చేస్తే బెస్ట్ అండి. ఈ టైం అయితే రైట్ టైం కాదు అని నా ఒపీనియన్ అంతే.
ఇంకా జంతికలైతే రెడీ అయిపోయాయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మా ఆద్యకి, మా వారికి, మా మామయ్యకి బాగా నచ్చాయి. అసలు బాగున్నాయంట, చాలా బాగా వచ్చాయని చెప్పారు. నిజంగానే చాలా బాగా వచ్చాయండి. చాలా ఈజీ కూడా చేయడము. చాలా సింపుల్ అండి. బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా. ట్రై చేయండి తప్పకుండా. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే వన్ వీక్ టెన్ డేస్ వరకు మనకి స్నాక్స్ ప్రాబ్లం ఉండదు. ఇంకొక టూ స్నాక్స్ కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియో కమింగ్ వీడియోస్లో. ఇంకా ఇలాంటి హెల్తీ స్నాక్ ఆప్షన్స్ అయితే నేను ట్రై చేస్తున్నాను. ఇది వరకు చేసేదాన్ని, చెన్నై వెళ్ళాక చాలా వరకు తగ్గించాను. ఎందుకంటే అక్కడ వంట చేస్తే పొగ వచ్చేసేది, కళ్ళు మండిపోయేవన్నమాట. ఈ ఇంట్లో అలా ఏం లేదు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండడం వల్ల ఎంత వంట చేసినా కూడా ఆ పొగంతా వెళ్ళిపోతుంది. చాలా హ్యాపీగా ఉంది. ఇంటికి వచ్చాక వంట చేయడం మాత్రం ప్రశాంతంగా ఉంది. అందుకే వంటలన్నీ ఇంటికి వచ్చిన వన్ వీక్లోనే అన్నీ స్టార్ట్ చేస్తాను నేనైతే. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఈ క్యాన్కి అయితే తీసేసుకున్నాను. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you so much for watching.